కర్నూల్ జిల్లా ఆదోని పట్టణంలో జనవరి పది రెండు వేల పంతొమ్మిది గురువారం నాడు మొహమ్మద్ అలీ రీడింగ్ రూమ్ పరిధిలో మొహమ్మద్ అలీ షాదీఖానాకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు జిల్లా ఎంపీ శ్రీమతి బుట్టారేణుక మరియు స్థానిక మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు హాజరయ్యారు మొహమ్మద్ అలీ షాదీఖానా కొరకు మొత్తం రెండు కోట్ల ఇరవై లక్షలతో ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు ఎంపీ ఫండ్స్ ద్వారా కోటి రూపాయలు మరియు మిగిలిన కోటి ఇరవై లక్షల రూపాయలు మైనారిటీ ఫండ్స్ కలిపి మొత్తం రెండు కోట్ల ఇరవై లక్షలతో ఈ మొహమ్మద్ అలీ షాదీఖానా నిర్మిస్తున్నట్లు తెలిపారు ఈ షాదీఖానా కొరకు మొహమ్మద్ అలీ రీడింగ్ రూమ్ సొసైటీ వారు స్థలాన్ని ఉచితంగా కేటాయించారు ఈ కార్యక్రమంలో ఎంపీ బుట్టారేణుక మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడుతో పాటు కమిటీ మెంబర్స్ కేఎండి మొహమ్మద్ అలీ ప్రెసిడెంట్ నియామ్ అహ్మద్ వైస్ ప్రెసిడెంట్ సెక్రటరీ జుబేర్ అహ్మద్ ట్రెజరర్ ఎస్ఏ సలాం జాయింట్ సెక్రటరీ కె మహబూబ్ బాషా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఎం సాజిద్ నిజామి ఎం మెహబూబ్ బాషా గవర్నమెంట్ ఖాజీ అల్తాఫ్ హుసేన్ మరియు మైనారిటీ నాయకులు పాల్గొన్నారు

आते सागर माता खुश करिए पढ़ी अल्लाह मसल आला से बिना उफियाल और अभी बना तभी भी तू बिना बहुसिना हो गया सिना

కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు కాజీసాబ్ గారు వేదికను అలంకరించిన ఖతీప్ సాబ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరమణి మన పార్లమెంటు సభ్యురాలు పుట్ట రేణుకమ్మ గారు दो तो साल और थोड़ा कम से ये फाउंडेशन यहाँ पर फाउंडेशन स्टोन डालने के लिए हम लोग यहाँ पर बहुत बहुत है ये करके दिखाने वाले लोग हैं ये वादा करके निकल जाने वाले लोग नहीं है आज ये मुसलमानों के लिए एक बहुत बड़ा तोहफा है यकीन मानिए मैं आपको अपने भाइयों की तरह खास तौर पे कह रहा हूँ ये ऐसी छोटी शुरुआत एक शुरुआत है इसके बाद कई और मसले हमारे हैं ऐसे कई प्रोजेक्ट्स हैं मस्तान साहब हैं उन्होंने भी देखिए वो काम भी शुरू हो जाए अब ये देखिए बोर्डिंग लॉजिंग का स्कूल बन गया है फ्री में बोर्डिंग लॉजिंग गर्ल्स के लिए भी स्कूल बन गया है अब इंडस्ट्रियल ट्रेनिंग इंस्टीट्यूट भी बन गया है और ये शादी खाना दो करोड़ बीस लाख का भी बन जा रहा है ऑलमोस्ट ना शुरुआत तो हो गई है ऐसे ही हमारे उर्दू का भी है इसके लिए भी कोई जगह मिल जाए कोई ना कोई जरिया बन जाए कोई ना कोई पॉलिसी में फ्लेक्सिबिलिटी आ जाए उसके लिए भी हो जाए

ఈ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమమును దిగ్విజయంగా జరిపిన అందరికీ ఈ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ ప్లేస్ ఈ రీడింగ్ రూమ్ సొసైటీకి ఈ రీడింగ్ రూమ్ యొక్క డబ్బు మ్యా మేడం గారి ద్వారా ఎంపీ ల్యాండ్స్ ద్వారా కోటి రూపాయలు మరియు మైనార్టీ వారి ద్వారా

हैंड ओवर करने के लिए बताया है मैं नियाज अहमद रिटायर्ड सोसाइटी का वाइस प्रेसिडेंट भुट्टा रेणुका एंड विनायक्ष नायडू गारू सो वी आर थैंकफुल टू ऑल मुस्लिम कम्युनिटी टू कोऑपरेट इन दिस थैंक यू सर दिस इन फॉर दिस पर्पस द सेंट्रल गवर्नमेंट हैज रिलीज करोड़ रुपीस एंड द स्टेट गवर्नमेंट हैज है ट्वेंटी थाउजेंड रुपीज ट्वेंटी लैख टू लैक्स ट्वेंटी टू करोड़ ट्वेंटी लाख रुपीस फॉर दिस कंस्ट्रक्शन ऑफ मोहम्मद अली शादी who can't we are thankful both the government thank <laughs> <laughs> you ఈ రోజు ఆధునిక లో లాంగ్ పెండింగ్ ఏదే తీ షాదీ ఖానా కమ్యూనిటీ హాల్ మైనారిటీస్ కోసం పెట్టిన ఒక ప్రాజెక్ట్ ఈ వాల ఫౌండేషన్ వేడం జరిగింది ఇది అందరి యూనిటీతో అందరూ కలిసి కట్టుగా ఈ రోజు ఈ విజయాన్ని సాధించాలని చెప్పాలి మరి ఈ దానికి నేను ఇచ్చిన ఒక వన్ క్రోర్ ఎంపీ ఫండ్స్ అలాగే అన్న మీనాక్షి నాయుడు అన్న గవర్నమెంట్ నుంచి వన్ పాయింట్ టూ జీరో క్రోర్స్ శాంక్షన్ చేయించుకొని తీసుకుని వచ్చారు ఈ రెండు ఫండ్స్ ని కలిపి ఒక పెద్ద షాదీఖానా తీసుకొని వస్తే టూ క్రోర్స్ ట్వంటీ ల్యాక్స్ తోటి ఒక బిగ్గెస్ట్ యునో షాదిఖానా ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు మైనారిటీ సోదరుల కోసం అందరికి కూడా బట్ అందరూ కూడా స్థల దాతలు కూడా ముందుకు వచ్చి స్థలాన్ని ఇవ్వడము అలాగే ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అందరూ కూడా పెద్దలందరూ కూర్చుని ఆ సమస్యలను పరిష్కరించడము వినాక్షణాయు లోపలిగానే ఉంటారు కాబట్టి సమస్యల పైన ఎక్కువ అవగాహన ఉంటుంది కాబట్టి ఆ సమస్యలని అన్నిటినీ కూడా పెద్దవాళ్ళందరినీ కూడా కూర్చోపెట్టి అన్న ఆ సమస్యలన్నిటిని కూడా సానుకూలంగా వాటిని అన్ని పరిష్కరించి ఈ రోజు ఫౌండేషన్ వేసేందుకు ఒక కార్యక్రమాన్ని చేసేందుకు ఒక స్టేజ్ కూడా వచ్చింది కార్యక్రమం ఫౌండేషన్ అయింది అండ్ కాంట్రాక్టర్స్ తొందరగా దాన్ని టార్గెట్ కూడా ఇవ్వడం జరిగింది తొమ్మిది నెలల్లో మొత్తం కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయాలని కూడా నైన్ మంత్స్ లో తొందరగా కన్స్ట్రక్షన్ చేసి అండ్ దట్ క్వాలిటీ తోటి ఒక మంచి కన్స్ట్రక్షన్ చేయాలి అని కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది నేను వాళ్ళు సో డెఫినెట్లీ సూన్ తొందరలోనే మేము ఒక మంచి కన్స్ట్రక్షన్ ఒక మంచి కమ్యూనిటీ హాల్ ముస్లిం సోదరులకి రెడీగా ఉన్న కన్స్ట్రక్షన్ హాల్ చూడబోతున్నాము వెరీ హ్యాపీ అండ్ अगला okay. गेम okay. కొన్ని కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి కూడా ఏ సమస్య అయినా దానికి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది కాకపోతే ఆ సొల్యూషన్ ఏంటి అనేది మనం కొంచెం నిదానంగా నెమ్మదిగా కూర్చొని మనం వాటిని ఆ సొల్యూషన్ వైపు మనం పని చేస్తే మనకు తప్పకుండా ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది కాబట్టి ఆ పరిష్కార దిశలో మనం పని చేస్తే తప్పకుండా మనం ఏదైనా సాధించగలుగుతాము ఈ రోజు ఇట్స్ ఎ గ్రేట్ అచీవ్మెంట్ అండ్ అన్నా నేను ఇద్దరం కలిసి అందరూ మైనారిటీ సోదరులు అందరం కలిసి చేసుకున్న ఒక కలిసి చేసిన పని ఏదైనా సరే అందుకే అంటారు పెద్దలు అంటారు కలిసి పని చేసుకుంటే ఉన్న ఆనందం అది చాలా వేరుగా ఉంటుందని ఆ ఆనందం ఈ రోజు మేము అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నాం ఎవరి